Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు పదిహేను సంవత్సరాల లోపే పెద్ద మనిషి అవ్వడం అనేది, అంటే రజస్వల అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. అయితే కొంతమంది స్త్రీలలో పదిహేను సంవత్సరాలు దాటిపోయినా కూడా పెద్ద మనిషి కాకపోతూ ఉంటారు. అయితే అలాంటి వారికి ముఖ్యంగా వారి యొక్క హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల, లేదంటే రక్తహీనత వల్ల ఇలా జరిగే అవకాశం ఉంది. ఈ ప్రాబ్లమ్ని కనుక మనం వెంటనే క్యూర్ చేయకపోతే ఇంకా పెద్దగా అయినా కొద్దీ వీరు అనేక ప్రాబ్లమ్స్ వీళ్ళు పే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అంటే ఎబో ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కూడా ఇంకా పెద్ద మనిషి కాకుండా స్త్రీలు ఉన్న వాళ్ళైతే వారి ఈ చిట్కాను కనుక పాటించినట్లయితే తప్పకుండా పెద్ద మనిషి అవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల వారికి ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండవచ్చును. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామిడికాయ చెట్టు. సో మామిడికాయ చెట్లు ఏం చేయాలంటే, మామిడికాయ చెట్టు యొక్క చెక్క ఉంటుంది కదా, సో బెరడు, సో ఆ బెరడును తీసుకొని దాన్ని మెత్తగా దంచి దాన్ని రసం తీయాలి. ఆ రసాన్ని కనుక ఒక గ్లాసు పాలలో కలిపి రోజు తాగిస్తూ ఉంటే అది కొద్ది రోజుల్లోనే తప్పకుండా ఎలాంటి వారైనా సరే, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే వారు పెద్ద మనిషి అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇంకొక చిట్కా కూడా ఉంది. అది ఏంటంటే మందార పువ్వు. ఈ మందార పువ్వు రెండు పూటల, రోజుకు రెండు పూటల ఈ మందార పువ్వు యొక్క రెమ్మల్ని మూడు నుంచి నాలుగు, రోజుకు పూటకు మూడు నుంచి నాలుగు పువ్వుల రెమ్మలు తినాలి. ఒక్క పూటకే మూడు నుంచి నాలుగు పువ్వుల రెమ్మలు కనుక తింటూ ఉంటే కేవలం వారం రోజుల్లోనే వీరు పెద్ద మనిషి అవ్వడం జరుగుతుంది. సో దాంతో పాటుగా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. ఆ చిట్కా వచ్చేసి ఎస్టి మధు పౌడర్. ఈ ఎస్టి మధు పౌడర్ అనేది మనకు మార్కెట్లో లభిస్తుంది, ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానీ ఆన్లైన్లో కూడా లభిస్తూ ఉంటుంది. ఈ ఎస్టి మధు పౌడర్ని తీసుకొచ్చి రోజు ఒక చెంచా మోతాదులో వీటికి ఒక అంటే ఒక పావు తులం కన్నా తక్కువ కొద్దిగా ఆవు పాలలో కలిపి రోజు తాగిస్తున్నట్లయితే వీరు కూడా అతి త్వరలోనే పెద్ద మనిషి కావడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రాబ్లమ్ని మీరు వెంటనే క్యూర్ చేసుకోండి, లేకపోతే ముందు ముందు మీకు అంటే నెలసరి సమయాల్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కొంతమందికి అయితే ఈ ప్రాబ్లం కంటిన్యూగా ఉన్న వారికి పిల్లలు పుట్టడం కూడా కష్టమే అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో తర్వాత మీరు హ్యాపీగా మీ మిగతా జీవితాన్ని కూడా హ్యాపీగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఇబ్బంది లేకుండా గడిపేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.